Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ ప్రజలకు బిగ్ అలర్ట్. రాష్ట్రంలో మరో ఐదు రోజుల పాటు వర్షాలు. హైదరాబాద్లో గాలివాన బీభత్సం సృష్టించింది. ప్రొద్దంతా ఉక్కపోత ఉక్కిరి బిక్కిరి చేయగా సాయంత్రం నాలుగు గంటలకు క్యూములోనింబస్మేఘాలు కమ్ముకొని వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది.
గచ్చిబౌలి, హైటెక్ సిటీ, కొండాపూర్, నార్సింగిలో గాలి దుమారం రేగింది. కోకాపేటలోని ఓ భారీ టవర్ వద్ద సుడిగాలి బీభత్సం సృష్టించింది. ఈదురుగాలుల ధాటికి సిటీలోని చాలా చోట్ల చెట్లు కోల్ నేలకొరిగాయి. కరెంట్ స్తంభాలు కూలిపోయాయి. వర్షం ధాటికి రోడ్లపై ఎక్కడికక్కడ నీళ్లు నిలిచిపోయాయి. ఆఫీసులు ఆగిపోయే సమయం కావడం, వెహికల్స్ రోడ్లపైకి ఎక్కువగా రావడంతో ఎక్కడికక్కడ కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్లు ఏర్పడ్డాయి. కొన్ని చోట్ల విద్యుత్ స్తంభాలు కూలడం, విద్యుత్ లైన్లు తెగిపోవడంతో కరెంట్ సరఫరా నిలిచిపోయింది. రాష్ట్రంలో మరో ఐదు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, పలుచోట్ల వడగండ్లు పడే అవకాశం ఉందని హెచ్చరించింది. ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, జగిత్యాల, నిజామాబాద్, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఆయా జిల్లాల్లో నలభై ఒకటి నుంచి నలభై నాలుగు డిగ్రీల మధ్య ఉష్ణోగ్రత నమోదయ్యే ఛాన్స్ ఉందని తెలిపింది.